సో దా రీసెంట్గా ఏదైతే కేరళ ఇష్యూ జరిగింది అంటే ఒక అమ్మాయి బస్సులో ప్రయాణిస్తున్న ఆ- ఆ సిచ్యువేషన్స్లో ఒక వ్యక్తి అంటే గుర్తు తెలియని వ్యక్తి అసభ్యకరంగా మాట్లాడడం, టచ్ చేయడం, ఆ అమ్మాయి వీడియో తీయడం కూడా జరిగింది. అసలు అతను సూసైడ్ కూడా చేర్చుకు చేసుకోవడం కూడా జరిగింది సోషల్ మీడియా ట్రోల్స్ వల్ల. అసలు ఎందుకు అసలు ఆయన చేయడం రాంగ్ అనేది కూడా మనందరికీ తెలిసిన విషయమే. బట్ ఇలాంటివి సోషల్ మీడియా త్రూ చాలా అవుతున్నాయి. వాళ్ళకి ఏమన్నా సజెషన్ కానీ అసలు ఈ టాపిక్ పైన ఏం మాట్లాడాలనుకుంటున్నారు ముఖ్యంగా మీరు?
ఒకటండి, ఈవ్ టీజింగ్ అనేది
ఉమ్,
మన సమాజంలో తప్పని తెలిసినా చేసేవాళ్ళు కొంతమంది, తమ హక్కు అనుకుని చేసేవాళ్ళు కొంతమంది, చేసిన తర్వాత కారణాలను ఎత్తుక్కునే వాళ్ళు కొంతమంది, ఇలా రకరకాలుగా ఉన్నారు.
ఉమ్,
అయితే ఈ ఈవ్ టీజింగ్కి పాల్పడే వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తులుని చాలామందిని నేను కౌన్సిలింగ్ చేశాను.
ఓకే.
కౌన్సిలింగ్ చేసినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చెప్పారు. గమ్మత్ ఏంటంటే నేను కౌన్సిలింగ్ చేసిన అతి చిన్న వయసు పదమూడేళ్ళు, అతి పెద్ద వయసు డెబ్బై ఐదేళ్ళు.
ఉమ్, ఓకే.
ఎవరైనా ఊహిస్తారా అసలు ఈవ్ టీజింగ్లో ఒక డెబ్బై ఐదేళ్ల మనిషి పట్టుబడతాడని కానీ, ఓ పదమూడేళ్ల బాబు పట్టుబడతాడని కానీ ఎవరైనా అనుకుంటారా?
ఉమ్, అవును అవును.
ఇది ఊహకందే విషయం కాదు, కానీ ఇది వాస్తవం. చేసింది నేనే, రికార్డు ఉంది.
ఓకే.
ఇది పోలీస్ డిపార్ట్మెంట్తో కలిసి చేసింది కాబట్టి మేము పేర్లు అయితే చెప్పకూడదు, కానీ ఉదంతాలు చెప్పచ్చు.
ఉమ్,
ఈ పదమూడేళ్ల పిల్లోడు ఏం చేశాడు, గంజాయికి సంబంధించి ఆ అబ్బాయి పొట్లాలు కట్టిస్తే ఒక చోటు నుంచి ఒక చోటకి ఇమ్మని చెప్పేవాళ్ళు.
ఉమ్,
ఇమ్మని చెప్తే ఆ పిల్లోడికి కొంచెం గంజాయి ఇచ్చేవాళ్ళు, డబ్బులు ఇచ్చేవాళ్ళు. అతను ఒక రకంగా ఏమంటారు, పెడ్లర్స్ అంటారు వీళ్ళని. గంజాయి సరఫరా, గంజాయి కావచ్చు, మాదక ద్రవ్యాలు కావచ్చు, ఏవైనా ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి సప్లై చేసేవాళ్ళని పెడ్లర్స్ అంటారు.
ఓకే.
అయితే ఇలా చేసిన క్రమంలో వీడికి ఒక స్మార్ట్ ఫోన్ వచ్చింది చేతికి, డబ్బులు వస్తున్నాయి, శుభ్రంగా తింటున్నాడు, కాస్త గంజాయి తీసుకుంటున్నాడు. పదమూడేళ్ళకి వీడు బీరు కూడా తాగుతున్నాడు.
ఉమ్,
తాగుతూ ఈ ఫోన్ చూస్తున్నాడు. ఈ ఫోన్లో పోర్న్ ఫోన్ కంటెంట్ చూస్తున్నాడు.
ఉమ్,
చూస్తుంటే వాడికి ఏమనిపించింది, ఆ పోర్న్ చూసిన తర్వాత తను అలా ఎవరితోన్నా చెయ్యాలి అనిపించింది.
ఉమ్,
గుర్తుపెట్టుకోండి, వాడికి పదమూడేళ్ళే.
ఉమ్, రైట్.
ఇదంతా జరిగింది ఒక ఆరు నెలల స్పాన్. ఇదంతా వాడి మొత్తం డెవలప్మెంట్ అంతా, ఈ ఈ మొత్తం డెవలప్మెంట్ ఆరు నెలలే.
ఓకే. ఉమ్,
అయితే ఎవరో కాలేజీకి వెళ్ళే అమ్మాయిని, ఒక అమ్మాయి అక్కడ బస్ స్టాప్లో నుంచుంటే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, ఎవరైనా సహజంగా ఏమనుకుంటారు, ఓ పదమూడేళ్ల పిల్లోడు పక్కన వచ్చి నుంచున్నాడు అని అంటే పెద్ద ఏమీ ఆక్వర్డ్గా అనిపించదు.
అవును. అనుకోరు. అవును అవును.
సరే, ఆ అమ్మాయి పట్టించుకోలే. ఇక వీడు అమ్మాయిని తాగటం మొదలెట్టాడు. ఆ అమ్మాయికి అర్థమైంది ఇది చిన్నపిల్లాడు లాగా లేదు, ఏదో సంథింగ్ రాంగ్ అని అర్థమైంది.
హ్మ్.
ఆ అమ్మాయి వెంటనే she teams వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు పట్టుకొచ్చారు.
ఓకే.
పట్టుకొచ్చి ఎదురుగా కూర్చోబెడితే వీడు చెప్పిన స్టోరీ అంతా ఇది.
<chuckles> ఓకే.
వాళ్ళ అమ్మ రోడ్లు కాలనీలో చెత్త తీసుకునే మనిషి, వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు.
హ్మ్.
వాళ్ళ నాన్న ఫుల్ తాగుతూ ఉంటాడు.
హ్మ్.
వాళ్ళమ్మ వాళ్ళ నాన్న తిట్టుకుంటానో లేకపోతే కుటుంబాన్ని మోయాలనే భారంతోనో వీడిని అయితే స్కూల్కి పది పంపిస్తుంది వాళ్ళ అమ్మ.
ఓకే.
ఆ మధ్య మీకు గుర్తుండే ఉంటుంది, ఒక విషయం వచ్చింది బయటికి, స్కూళ్ళ దగ్గర గంజాయి చాకెట్లు చాక్లెట్లు అమ్ముతున్నారు అని.
రైట్. స్కూల్‌లో. హ్మ్.
అయితే ఈ ఈ పిల్లోడు ఏం చెప్తాడు, నేనే నేను చేసిన తప్పేంటి, నేను ఫోన్లో చూసిందే కదా చేయాలనుకున్నాను.
హ్మ్.
వాళ్ళమ్మ ఇదంతా ఇంది, వాళ్ళమ్మ నమ్మట్లా అప్పటిదాకా.
హ్మ్.
ఏ మేము పేదోళ్ళమనా, మాకెవరూ లేరనా, మా మమ్మల్ని తీసుకొచ్చి ఇట్లా పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు, పిల్లోడికి ఏం తెలుసు, శుభ్రంగా రోజు స్కూల్కి వెళ్తున్నాడు అని.
హ్మ్.
తీరా ఆరా తీస్తే తేలిందంతా ఇటు స్కూలు లేదు ఏమీ లేదు, వాళ్ళమ్మ స్కూల్ అని చెప్తున్నాడు. వాడు పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా అన్ని అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలు, పైగా మధ్యలో ఈ కేసు. సరే, వీడు ఏదైతే ఈ అమ్మాయిని బస్ స్టాప్లో చేస్తున్న విషయము ఫోన్లో క్యాప్చర్ చేశారు She team వాళ్ళు.
హ్మ్.
అది వాళ్ళ అమ్మకు చూపించారు. ఇంకా వాళ్ళమ్మ ఏడ్చింది ఏడ్చింది ఏడ్చింది. అంటే నేను నేనే నా ఉద్దేశం ఏంటంటే, ఈవ్ టీజింగ్ చేసే వాళ్ళకి అదే చెప్పా, మొదట్లోనే చెప్పాను, కొంతమంది తప్పని తెలిసి చేస్తారు, కొంతమంది తప్పని తెలియక చేస్తారు, కవరప్ చేసుకుంటారు.
హ్మ్. ఓకే.
అలాగే కొంత చాలామంది చేసేది ఏంటంటే తాము చేసేది ఎవరికి కనిపించకూడదు, ఎవరికి తెలియకూడదు, తెలియనంతసేపు సీక్రెట్గా జరిగిపోవాలి ఏదైనా.
హ్మ్. రైట్. హ్మ్.
అది ఏదైతే అతను బస్సులో చేశాడో అదే ఆ అమ్మాయి క్యాప్చర్ చేసింది కదా, క్యాప్చర్ చేసి పెట్టింది కదా, సోషల్ మీడియాలో పెట్టింది కదా, అదే అవమానంగా ఫీల్ అయ్యాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏమనుకుంటారంటే, నేను అలా చేసినప్పుడు ఆమె ఏమి మాట్లాడకుండా ఉండొచ్చు కదా అనేది ఒక మాట.
రైట్.
ఒకవేళ ఎదురు తిరిగినా అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు కదా, ఫోటో తీసి ఎట్లా పెడుతుంది
హ్మ్.
అంటే అన్నీ వీళ్ళు అనుకున్నట్టే జరగాలి.
<chuckles> మగాళ్ళు అంతే అంటారా? <chuckles>
మగాళ్ళందరినీ అన్నాను నేను, అసలు చాలామంది మంచి మగాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఈ ఈ మంచి మగాళ్ళ మధ్యలో ఈ ఇలాంటి చిత్తభ్రాంతి ఉన్న వాళ్ళ వల్లనే ఈ ప్రాబ్లం అంతా జరుగుతుంది.
హ్మ్.
అందుకని అసలు ఎప్పుడూ కూడా ఆడవాళ్ళు కూడా అందరూ మంచివాళ్ళు కాదు, మగవాళ్ళు అందరూ చెడ్డవాళ్ళు కాదు.
హ్మ్. రైట్.
మనిషి నైజం అది, మంచి చెడు అనేది. అయితే ఇప్పుడు ఈ అబ్బాయి ప్రపంచానికి తెలిసిపోయింది, నేను తల ఎలా ఎత్తుకోవాలి అనుకున్నాడు, అనుకుని సూసైడ్ చేసుకున్నాడు.
హ్మ్.
అసలు ఫస్ట్ అతను ఆలోచించాల్సింది ఏంటి అంటే, నేను ఇలా ఎందుకు చేశాను,
హ్మ్.
నేను ఇలా చేయకుండా ఉండాల్సింది కదా అనే ఒక ఆలోచన అతనిలో కనుక స్టార్ట్ అయ్యి ఉన్నట్లయితే ఎవరైనా ఏ ఎన్ని రోజులు గుర్తుపెట్టుకుంటారండి ఏ విషయాన్నైనా?
రైట్. అవును.
ఇంకో పని లేదా? ఇప్పుడు మీడియా ఉంది, మొన్న ఒక సమస్య దాని గురించి మాట్లాడారు మాట్లాడారు మాట్లాడారు, నిన్న ఒక సమస్య మాట్లాడారు మాట్లాడారు మాట్లాడారు, ఇవాళ మళ్ళీ రేణు దేశాయ్ సమస్య, రేపు ఇంకోటి వస్తుంది. కాకపోతే రెండు రోజులు రావటం ఆలస్యం అయితే ఇంకో సమస్య వచ్చేదాకా దీన్ని లాగుతారు.
హ్మ్.
ఒక రొట్టి కోసం రెండు కుక్కలు పోట్లాడుకున్నట్టు లాగుతారు, అంతకంటే ఏం ఉండదు.
హ్మ్.
అందుకని అతను కానీ పొరపాట్లు అందరూ చేస్తారు, తప్పులు కూడా చేస్తారు, సరిదిద్దుకోవటంలోనే ఉంది జీవితం.
ఓకే.
ఏమి మీ లైఫ్ టైంలో మీరేం తప్పులు చేసి ఉండలేదా, పొరపాట్లు చేసి ఉండలేదా, నేను చేసి ఉండలేదా? అసలు తప్పులు పొరపాట్లు చేయలేదు ఒక మనిషి అంటే దాని అర్థం ఏంటంటే అతను ఒక రోడ్డు పక్కన రాయిలాగా ఉన్నాడు అని అర్థం.
అ అంటే చాలా వరకు సోషల్ మీడియాలో అతని పైన సూసైడ్ చేసుకొని మంచి పని చేశాడు, కర్మ రిటర్న్స్ బ్యాక్ అని అంటున్నారు. కామెంట్స్ కూడా చేస్తున్నారు.
ఇది చాలా తప్పండి.
హ్మ్.
కర్మ రిటర్న్స్ బ్యాక్ అంటే భార్యల్ని చంపి భార్య చెల్లెల్నే పెళ్లి చేసుకుని హ్యాపీగా జీవితాలు గడుపుతున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
వేశ్యాగృహాలు నడుపుతూ డబ్బులు సంపాదిస్తూ ఆ డబ్బుల్ని ఎవరెవరు తీసుకుంటారు?
హ్మ్.
పోలీసులు తీసుకుంటారు, అధికారులు తీసుకుంటారు, రాజకీయ నాయకులు తీసుకుంటారు, అందరికీ వాటాలు వెళ్తాయి కదా.
హ్మ్.
మరి వీళ్ళందరికీ కర్మ రిటర్న్స్ అవ్వదేంటి?
Okay.
Hundred percent కర్మ రిటర్న్స్ అంటే నేను చెప్పా కదా, తప్పు చేయని మనిషి ఉండడు ఈ ప్రపంచంలో, నాతో సహా మీతో సహా.
హ్మ్.
కానీ బ్యూటీ ఏంటి అంటే తప్పును సరిదిద్దుకున్నామా లేదా, ఆ తప్పు ఎందుకు జరిగిందే ఆలోచించుకున్నామా లేదా.
రైట్. హ్మ్.
ఇది ఆలోచించకుండా ఏం చేస్తారు అంటే, ఇప్పుడు ఇతనేమో సూసైడ్ చేసుకున్నాడు, ఇంకో అతను ఏం చేస్తాడు అంటే ఫుల్గా డ్రింక్ తాగేసేసి ఆలోచించిన ప్రతిసారి దాన్ని ఆలోచించటానికి భయం వేసి దాన్ని సప్రెస్ చేస్తారు.
హ్మ్. రైట్.
ఇలా ఏదో ఒకటి చేస్తారు తప్పితే నేను ఇలా చేయకుండా ఉండాల్సింది కదా, నేను ఎందుకు ఇలా చేశాను, నన్ను ఏమి ప్రేరేపించింది అని గనక ఇతను ఆలోచించున్నట్లయితే గనక, ఇప్పుడు వాల్మీకి పెద్ద గజ దొంగండి, రా రామాయణం రాశాడు.
హ్మ్. హ్మ్. రామాయణం. హ్మ్.
ఇప్పుడు ఎవరన్నా వాల్మీకిని దొంగ అని మాట్లాడుతున్నారా?
ఏ విధ
రామాయణం రాసిన ఒక ఇతిహాసాన్ని రాసిన మనిషిగా చరిత్ర గుర్తుంచుకుంది తప్పితే, అంటే దీని అర్థం ఏంటి? నువ్వు తప్పు చెయ్యి చెయ్యమని నేను చెప్పట్లా, చేశావు అనుకోకుండా దాని నుంచి బయటికి రా.
ఓకే.
బయటికి వచ్చి ఎప్పుడైనా అమ్మాయి తారసపడితే ఆ రోజు నీ నీ పట్ల నేను తప్పుగా ప్రవర్తించాను. ఇప్పుడు ఏ సోషల్ మీడియాలో అయితే ఆ అమ్మాయి పెట్టిందో ఆ సోషల్ మీడియాలోనే ఇతను పెట్టొచ్చు, నేను పొరపాటు చేశాను, ఇంకొకసారి ఇది నేను చెయ్యను అని పెట్టేశాడు అనుకోండి, అతనికి హృదయ భారం తగ్గుతుంది, మానసిక భారం తగ్గుతుంది, హ్యాపీగా తన పని తాను చేసుకోవచ్చు. అసలు కొన్ని రోజులు ఆ ఊర్లో లేకుండా వెళ్ళాడు అనుకోండి. అంటే ఇదంతా ఏంటి అంటే మనం ఎలా ఓవర్కమ్ అవ్వాలి అనేది అర్థమైన వాళ్ళు ఎలా ఓవర్కమ్ అవుతారు? చేసింది ఏంటో తెలుసుకుంటే ఓవర్కమ్ అవుతారు.
రైట్.
ఇది ఇది మొత్తం మూసేయాలి అనుకున్నాడు అతను, భూస్థాపితం చెయ్యాలి అనుకున్నాడు. భూస్థాపితం చెయ్యాలి అంటే అతనికి ధైర్యం చాలా, అందుకని చచ్చిపోయాడు.
ఓకే.
ఇది ఒక ఇలా చనిపోవటం కూడా కరెక్ట్ కాదు, ఇది అసలు పరిష్కార మార్గమే కాదు చనిపోవటం. ఈ సమస్యతోటి నువ్వు ఒక సైకాలజిస్ట్ దగ్గరికి కానీ ఎవరి దగ్గరికన్నా వెళ్ళి నేను ఇలా చేశాను, ఇలా చేయడానికి ఏమి నేను నన్ను ప్రేరేపించినాయి అని మాట్లాడగలగాలి. చూడటానికి అతను చదువుకున్న వాళ్ళనే ఉన్నాడు.
రైట్. అవును.
మనము ఏవైతే జరిగిపోయిన దాని గురించి బాధపడే కన్నా ఇప్పుడేం చెయ్యాలి, నేను ఈ క్షణం నేనేం చెయ్యాలి అని ఆలోచిస్తే పరిష్కార మార్గం దొరుకుతుంది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.